ఇక్కడ విషయాలు ప్రతిరోజు పెళ్ళి కాపురానికన్నా ఆడది మొత్తం ప్రతిరోజు డే టు డే మినిట్ టు మినిట్ తల్లికి చెప్పాల్సిందే రిపోర్ట్ మొత్తం కింద ఎస్ఐ గారు సీఈ గారికి సీఈ గారు ఎస్పీ గారికి ఇచ్చినట్టే వెంటనే ఆవిడ అక్కడి నుంచి సలహా ఐక్యరాజ్యసమితి స్థాయిలో సలహా ఇంకా కాపురాలు ఎందుకు ఇంకా ఖచ్చితంగా నేను ఒక మాట లేకుండా ఇదివరికి చెప్పా శంకరాచార్య వేదిక మీద కూడా చెబుతున్నా అమ్మాయిని కాపురానికి పంపా వారానికి ఒక్కసారి తల్లి మాట్లాడాలి బాగున్నావా అని చెప్పి ఫోన్ పెట్టియ్యారు అప్పుడు ఖచ్చితంగా వీడియోకు లాగిపోతాయి వీడియోకు లాగిపోతాయి ఏమన్నా చెబితే సర్దుకో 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 అని చెప్పాలంటే అక్కడ అంతేకాదు అది గురించి మా అమ్మాయిని అంత బాధపడతారా మా అమ్మాయి రోజు దొండకాయ తింటుందా ఏదో కూర తిందామా ఊరుకోరాదా మొత్తం మన పెత్తనామండి ఇక్కడ పైగా మా అమ్మాయి అంటే నాకు చాలా ప్రమే అంటే ఎందుకు ప్రేమ లేదండి వాడు ఏమైనా కూడా వాడికి నువ్వే కదా కాళ్ళు కడిగి ఇచ్చావు ఇదంతా మన పక్షపాతం కదా ఈ భావాలు ఏమీ పోకుండానే మనకి ఏమండి అమ్మవారికి ఏ నైవేద్యం ఇష్టం అండి ఈ అసూయ అనేదైనా పోగొడితే అది గొప్ప నైవేద్యం అమ్మ ఈ స్వార్థం పోతే అది గొప్ప నైవేద్యం పులిహోర పెట్టాలా చక్కెర బొంగలు పెట్టాలా అని మమ్మల్ని అడగకండి ఏమీ పెట్టద్దు మన జీవితాలకి మనమే శాద్ధం పెట్టుకోకుండా ఉంటే చాలా ఏం పెట్టకదండి తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు పది రోజులు పది రకాల చీరలు ఎందుకండి ఇవన్నీ ఎందుకు జ్ఞానం లేనప్పుడు ఇంకా అదో పెద్ద సెంటిమెంట్ ఇక్కడ ఇవాళ పులిహోరలో ఉప్పు లేదండి అమ్మవారికి అమ్మవారికి కూడా షుగర్ ఉందమ్మా ఉప్పే బీపీ ఉందమ్మా ఉప్పు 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 లేకుండా ఉంటుంది పర్వాలేదు చచ్చిపోక దాని గురించి మమ్మల్ని అడుగుతున్న సందేహాలు అండి మేము చెప్పలేక వస్తున్నాము నా ఇది ఇవి సందేహాలు పులిహోరలో ఉప్పు తగ్గిందని అమ్మవారికి కోపం వస్తుంది అది చెప్పడానికి నేను ఇప్పుడు వేలేదని మర్చిపోయింది నైవేద్యం పెట్టేసింది అలా ఇలా మొగుడుకు పెట్టినప్పుడు ఎప్పుడు ఈ అనుమానం రాలేదు పాపం ఎంత పతివ్రతో అమ్మవారికి పెట్టేసే వచ్చేది వాడు ఎంతకాలం తన్నాడో ఈ చెప్పుడుదండి వాడి కర్మ కాలిపోయి మన మనస్సులో ఉండే రాగద్వేషాలు ఏమీ పోగొట్టుకోకుండా బాధ్యతలు మనం చేయకుండా ఊరికే స్తోత్రాలు చదివేసేసి దేవుడు అనుగ్రహించేవుడు కాకాకు లొంగుతాడు అండి నాకు అర్థం కాదు దేవుడు అంటే కాకాకు లొంగేటవాడ మన ప్రవర్తన అక్కర్లేదా తేషామైవా అనుకంపాార్థం అహం అజ్ఞానజంతమ నాశయాం జ్ఞాన జ్ఞానదీపేన భాస్వత పదోధ్యాయం విభూతి యోగంలో జ్ఞానదీపం అనేది పెడితేనే దేవుడు లొంగుతడను ఆవదం దీపం పెట్టాం మంచి నూనె దీపం పెట్టాం నూనె పెట్టాం పొద్దు తిరుగుడు పెట్టాం బొర్ర తిరుగుడు పెట్టాం ఏమి పెట్టగా జ్ఞానదీపం పెట్టు జ్ఞానదీపంలాగా వాళ్ళలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి నేను వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని ఇస్తా నా వైపు ఒక అడుగు వేస్తే పది అడుగులు నేను వేస్తా ఆ ఒక అడుగు కూడా వేయకపోతే నేనెందుకు ఎడతానజా వాడింటికి అడుగు అడుక్కి రామ రాముణ్ణి జానించే త్యాగరాజు లాంటి వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ ఇంట్లో ఉంటాను నేను అంటాడు రాము అడుగు ఆయన్ని ధ్యానించే వాడింట్లో ఉంటాడు కానీ ఆ ఒక్క మాట అనడానికి కూడా ఏదో పుణ్యం ఉండాలనుకునే బద్దగస్తులు ఇంట్లో ఉంటాడా ఆ మాత్రం పనైనా మనం చేయిద్దా నోట్లో పెట్టిన వద్దని కనీసం నవలనైనా నవలాలి కదా మీరు నవ్వి నా నోట్లో పెట్టండి అంటే ఏమంటారు దాన్ని రోగాలు రావా కనీసం పళ్ళకి ఎక్సర్సైజ్ కోసమైనా నవలాలి కదా మీరు నవ్వి నా నోట్లో పెట్టండి అంటే ఏమిటి అది కష్టపడద్దా కష్టపడకుండా ఏం దొరుకుతుందంటే ఏది దొరకట్లేదు భగవంతుడలా దొరుకుతాడు అందుకే నువ్వు కాస్త కష్టపడు జ్ఞానదీపం పెట్టు జ్ఞానదీపేన భాస్వత తేషామేవ అనుకంపార్థం నా గురించి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే నా గురించి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే అయ్యో దేవుడాన్ని ఏడుస్తూ ఉంటే నాకు ఎంత జాలి అంటే అర్జున వాళ్ళంటే అనుకంపార్థం వాళ్ళ మీద దయతో జాలితో అహం అజ్ఞానజం తమగా నాశీయామి వాళ్ళ అజ్ఞానం కారణంగా వాళ్ళలో ఉన్న తమో గుణం ఉంది దాన్ని నేను సుదర్శన చక్రంతో ఛేదిస్తా గ్యారంటీ ఏం తిరుగులేదన్న ఆయన ఒక్కటే సారుతూ వాడి మనస్సులో చిత్తశుద్ధి ఉండాలి నిష్కల్మషంగా అడగాలి వంకర కోరికలు కోరద్దు వాడి అభివృద్ధి కోరుకున్నా పర్వాలేదు ఎవడో నాశనం అయిపోవడం కోసం అడగద్దు నా తప్పదు నేను చేస్తాను ఆ పని ఎలాగా జ్ఞానదీపే జ్ఞానదీపం అంటే శంకరాచార్య వ్యాఖ్యానం రాశారు ఇక్కడ ఏమిటి జ్ఞానదీపం దీపం పెట్టాలంటే ప్రమిదం ఉంటుంది ప్రమిదలో ఒత్తి పెడతాం అప్పుడు నూనె పోస్తాం అప్పుడు కూడా గాలికి కాస్త అల్లల్లాడుతూ ఉంటే కాస్త అనుకూలంగా ఇక్కడ గాలి ఎక్కువేస్తుంది ఇక్కడ ఉండదేమో అని కొంచెం గాలి ఉండే చోట పెడతాం అంతే కదా మరి మరి వేసినా ఉండదు దీపం అసలు వేయకపోయినా కుదరదు అందుకని గాలి కొంచెం అల్లల్ ఆడుతున్న గాలి ఎక్కువ వస్తుంది ఏమవుతుందో అని పెడతాం ఇంకా కొంచెం అనుమానంగా ఉంటే ఒక గాజు చిమ్ని గాజు కుప్పె దాని మీద పెడతాం అప్పుడే కదా వెలుగు వచ్చేది సరిగ్గా ఈ దీపం వెలిగించే విధానాన్ని శంకరాచార్య ఈ శ్లోక వ్యాఖ్యానంలో ఏం చెబుతున్నారంటే నాయన వైరాగ్యం అనే ప్రమద తీసుకో అందులో నిష్కామం కోరికలు లేకపోవడం అనే ఒత్తిపెట్టు అందులో భక్తి అనే నూనె పోయి అప్పుడు ధ్యానం మీద ప్రీతి అనే గాలి దానికి జోడించు అప్పుడు ఇంద్రియ దగ్గర మరో నిగ్రకం అనే గాజు చిమ్మిని గాజు కుప్పె దాని మీద పెట్టు అప్పుడు సమ్యక్ దర్శనం అనేటువంటి నీ వెలుగు నీకు లభిస్తుంది ఖచ్చితంగా రోజూ దీపం పెట్టడంలో ఉద్దేశం ఇది పైగా అజ్ఞానం ఎంత గొప్పది అంటే దీపం పెట్టినప్పుడు చదివి శ్లోకంలో ఇది ఉందండి బాబు అది చెప్పడం దీపం పెట్టు వంద దీపాలు పెట్టు లక్ష దీపాలు పెట్టు కోటి దీపాలు పెట్టు సాధ్యం త్రిభక్త సంయుక్తం వన్యనా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలో చతిమిరాపకం మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టిన దీపం త్రైలో మూడు లోకాల్లో చీకటిని ఎలా పోగొడుతుందండి ఏం మాట్లాడుతున్నావు మూడు లోకాల చీకటి అంటే సత్వలోకం తమోలోకం రజోలోకం మూడు గుణాలకు సంబంధించింది అది మన మనస్సులో ఉంది అందుకే మూడు భోగులు ఒత్తిగా పేనమన్నారు సాధ్యం త్రివర్తి సంయుక్తం రెండొత్తులు పెట్టాలా మూడొత్తులు పెట్టాలా ఆరొత్తులు పెట్టాలా ఇందులో మళ్ళీ ఇంకా అష్ట అష్టదరిద్రం వితంతువులు ఎన్ని పెట్టాలి సతంతువులు ఎన్ని పెట్టాలి అదో లెక్క ఉంటుందండి వితంతువులు ఏమైనా మూగుడు చంపేశారా బలవంతంగా నాకు అర్థం కాదు వాళ్ళంతా పాపాత్ములుగా ఎందుకు చూడాలి అసలు వాళ్ళకో లెక్క వీళ్ళకో లెక్కనా వారిన్ని పెట్టారు వీరిండి పెట్టారు మా మామగారు పోయారు దీపం పెట్టచ్చా నువ్వు పెట్టకపోబట్టే ఆయన పోయాడమ్మా నువ్వు కొంపక అగ్గట్టబట్టే పోయాడే నువ్వు దీపం రోజు పెట్టుంటే ఉండేవాడు శంక అంటే ఏ రకంగా మానేద్దాం ఏ రకంగా గుళ్ళ కంట మానేద్దాం పన్నెండు రోజులు మహిళ ఏడాదంతా ఇదో పెద్ద ఓవరాక్షన్ పైగా మానే ఎవరన్నా దగ్గర బంధువులు పోయారు శవం మొయ్యడానికి వెళ్ళాలి ఇప్పుడు మేము మా అమ్మాయికి పెళ్లి చేసి పెళ్లి చేసి వెళ్ళడానికి ఏమమ్మా ఎక్కడుంది శాస్త్రం మానవత్వం లేదండి మనకి మానవత్వం లేదండి మనకి ఇంకా మహానగరాల్లో వాహనాలు వచ్చి తీసుకెడుతున్నాయి కాబట్టి సరిపోయిందండి పల్లెటూళ్ళో చచ్చిపోతున్నారమ్మా నిజంగా ఆ కులం వాళ్ళే రావాలి ఆ బంధువులే రావాలి ఎవ్వరూ రారు మా కోడలు కడుపుతో ఉంది రాకూడదు నీ కోడలు కడుపుతో ఉంటే నువ్వు రావడానికి ఏమిటాయి కోడలు నమ్మనవు మేము ఒళ్ళు గలుపు